హరిఓం. కావ్య, తన పేరు విశ్వేశ్వరరావు గారు, వారు ఆది దంపతులు. మేమంతా ఈరోజు జూబ్లీ హిల్స్ వెంకటేశ్వర స్వామి గుడిలో మా అక్క మా బావగారి వివాహ మహోత్సవం సందర్భంగా ఈరోజు కళ్యాణం చేయించారు. అందుకని ఇక్కడికి మేమంతా విచ్చేసాము. మీ అందరికీ ప్రతి ఒక్కరూ చూసే వాళ్ళకి మనకి భగవద్గీత అనగానే కురుక్షేత్రం గుర్తుకొస్తుంది. కురుక్షేత్రంలో ప్రతి ఒక్కరూ ఎంతమంది వెళ్ళినా కానీ మనకు అక్కడ అన్నము అన్నదానము కానీ అన్నము కానీ ఉండేందుకు వసతి లేదు. కానీ అక్కడ కురుక్షేత్రం జ్యోతిసర్లో అన్నదాన సమితి అని చెప్పేసి వచ్చిన వాళ్ళకి భోజనంతో పాటు వాళ్ళు ఉచితంగా ఉండేకి అక్కడ మనకి వసతి సౌకర్యం కల్పిస్తున్నారు. మీరు ఇంకా అంటే ఒక రెండు నెలల్లో అది మనకి ఆ భవనం కంప్లీట్ కాబోతుంది. మీరు ఎవరైనా దాతలు ముందుకొచ్చేసేసి ఈ భగవద్గీతను ప్రచారం చేస్తున్న వాళ్ళకి మీ అండదండ, మీ చేదోడు, మీకు ఎంత చేతనైతే మీరు అంత సహాయం చేయగలరని మేము మా అన్నదాన సమితి కురుక్షేత్రంలో జరిగే అన్నదాన సమితి ద్వారా గీతా భవన్ మన విశ్వేశ్వరరావు గారు ఎంతో ప్రచారం చేస్తారు. వారు అసలు వారి కంఠం వింటే చాలు మనం భగవద్గీత అంటే ఎలా ఉంటుంది, సాక్షాత్ ఆ కృష్ణుడు వచ్చి కూర్చున్నాడా, ఆ అర్జునుడు వచ్చి కూర్చున్నాడా, మనకు అలా ఉంటుంది. మీరందరూ కూడా ఒక్కసారి ఎక్కడ భగవద్గీత పెట్టినా మీరందరూ కూడా మేము మీకు ఫార్వర్డ్ చేస్తాము. వీలైన వాళ్ళు వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ టీవీ నైన్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.